రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి PERIYAR Q news.
అందరికీ శుభోదయము. నా పేరు శ్రీలత. నేను మోడల్ స్కూల్ దమ్మన్నపేట ప్రిన్సిపాల్ని. సో మా స్కూల్లో మా పిల్లలకి సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు విద్యను అందించడం జరుగుతున్నది. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా మంచి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి, ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి టీచర్స్. అంతేకాకుండా మా స్కూల్లో అన్ని రకాల సదుపాయాలు కలిగినటువంటి ల్యాబ్స్ కానీ, లైబ్రరీ కానీ అన్నీ కల్పించడం జరుగుతుంది. విద్యార్థులందరికీ కూడా మధ్యాహ్న భోజనము, school uniform, text books, notebooks అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మండలంలో ఉన్నటువంటి ఒకే ఒక్క పిఎంశ్రీ స్కూల్ మాది. సో పిఎంశ్రీ స్కూల్లో ఇక్కడ కొన్ని సెపరేట్ కార్యక్రమాలు అనేటివి పిఎంశ్రీలో భాగంగా చేయడం జరుగుతుంది. ఎక్స్పోజర్ విజిట్ కానీ చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది దీనిలో భాగంగా. సో ఇక్కడ ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి కార్పొరేట్ స్కూల్తో సమానంగా విద్యను అందించేటువంటి మా స్కూల్కి చిన్న కొన్ని కొన్ని చిన్న సమస్యలు ఉన్నాయి. సో వాటిని దీని ద్వారా మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాము. ఏంటంటే మా స్కూలు అక్కడ పెద్దమ్మ స్టాప్ నుంచి ఇక్కడ వరకు ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. దాని నుండి బస్సు దిగినటువంటి పిల్లలు అక్కడ నుండి ఇక్కడ రావడానికి కోతుల బెడదతోని బాధపడుతున్నారు. అదేవిధంగా కొన్ని బస్సెస్ మా స్కూల్ ముందు నుండి వెళ్తాయి, కానీ అక్కడ రిక్వెస్ట్ స్టాప్ ఉన్నా కూడా కొంతమంది డ్రైవర్స్ ఆపడం లేదు. మా స్కూల్ ముందు రిక్వెస్ట్ స్టాప్ ఉన్నప్పటికీ కూడా బస్సులు ఆగట్లేదు. అంటే చిన్న స్టాప్ దగ్గరనే ఉంది కదా అన్న ఉద్దేశంతో అంటున్నారు. కానీ మధ్యలో అమ్మాయిలు కానీ చిన్నపిల్లలు వచ్చేటప్పుడు కోతులు వాళ్ళ పైకి రావడానికి అవకాశం ఉంది. నడుచుకుంటూ వెళ్తున్నారు మా టీ టీచర్ల సహాయంతో. ఉన్నటువంటి సమస్య అదే సార్. చిన్నపిల్లల్ని పంపించడానికి కూడా తల్లిదండ్రులు ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి మాకు ఇంకా ఇంటీరియర్ ప్లేసెస్ నుండి కూడా పిల్లలు, మండలంలోని స్కూల్ కాబట్టి పెద్ద అతిపెద్ద స్కూల్, మండలంలోని అతిపెద్ద స్కూల్ కాబట్టి ఇంటీరియర్ ప్లేసెస్ నుండి వచ్చే పిల్లలు కూడా ఉన్నారు. మాకు ఇంటర్మీడియట్ వరకు ఉంది కాబట్టి వాళ్ళు రావడానికి ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాకు ఒక ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కల్పించగలరని మనవి చేసుకుంటున్నాము. వాళ్ళు స్టడీ అవర్స్కి ఉండాలి అంటే వాళ్ళకి బస్సు సౌకర్యం ఉండాలి. ముందు పంపించడం జరుగుతుంది. కొంతమంది రిక్వెస్ట్ చేస్తే, తల్లిదండ్రులు అడిగితే కొంతమందిని మాత్రము ముందుగా అంటే బస్సు టైంకి ఆ టైంకి మాత్రమే పంపించడం జరుగుతుంది. కాబట్టి మాకు అంటే మా స్కూల్కి ఒక్క బస్సు సెపరేట్గా అంటే ఈ ఇంటీరియర్ విలేజెస్ నుండి ఒక బస్సు ఉన్నట్లయితే మాకు స్ట్రెంగ్త్ మంచిగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ని ఇక్కడ ఉన్నటువంటి విలేజ్ వాళ్ళందరూ కూడా ఉపయోగించుకుంటే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. దేశ భవిష్యత్తు అనేది నాలుగు గోడల మధ్య తయారవుతుంది సార్. కాబట్టి రేపటి జనరేషన్ అంతా కూడా ఇక్కడనే స్కూళ్ళల్లో, అందుకే స్కూల్ని ఒక దేవాలయం, ఒక టెంపుల్గా ట్రీట్ చేస్తారు. అంటే మన భవిష్యత్ అంతా నిర్మాణం అయ్యేది ఇప్పటి పిల్లలే కాబట్టి మన భవిష్యత్తు బాగుండాలంటే మన భవిష్యత్తు కావాల్సినటువంటి ఒక ఇంజనీర్ కావచ్చు, ఒక సైంటిస్ట్ కావచ్చు, ఒక టీచర్ కావచ్చు, ఎవరు కావాలన్నా ఇక్కడ నుండి రావాలి. ఒక పొలిటీషియన్ రావాలన్నా కూడా ఇక్కడ నుండి రావాల్సిన వాళ్ళు, ఒక లాయర్, ఒక డాక్టర్, ఎవరు కావాలన్నా వాళ్ళని తయారు చేయడానికి ఒక టీచర్ అనే వాళ్ళే ముఖ్యమైన వాళ్ళు. అంటే ఒక స్కూల్లో మంచి విద్య ఉన్నప్పుడే ఏదైనా మార్పు అనేది సాధ్యమవుతుంది. అంటే ప్రతి దేశ భవిష్యత్తు, దేశం మారాలి అంటే ఒక ఎడ్యుకేషన్ మాత్రమే మనకి సొల్యూషన్. అందుకే చదువు అనేది అందరికీ సమానంగా అందాలి, అది క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది కావాలి. ఆ విద్య మా స్కూల్లో దొరుకుతుంది. కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూడా మా స్కూల్ని, మాకు ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలన్నీ వినియోగించుకోవాలని, పేదవాళ్ళకి ఇంగ్లీష్ మీడియం విద్య అందించే ఉద్దేశంతో ఏర్పడినటువంటి ఈ మోడల్ స్కూల్లో ఉన్నటువంటి ఉపయోగ సదుపాయాలు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మం మండలంలో ఉన్నటువంటి అందరు తల్లిదండ్రులు వినియోగించుకోవాలని కోరుకుంటూ అందరికీ కూడా మా స్కూల్ తరపున, మా ఉపాధ్యాయులందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.